అభివృద్ధి ప్రదాత గౌరవ శాసనసభ్యులు అన్న మేఘారెడ్డి గారికి, అదేవిధంగా వారితో పాటు మరో ముఖ్య అతిథి మన గౌరవ జిల్లా కలెక్టర్, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఎంపీడీఓ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా వేదికపై ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా మన ముందున్న ఈ బెనిఫిషియర్స్ ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా, పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వాస్తవంగా ఎందుకంటే మన పెబ్బేరు మండలంలో పూర్తిగా ఇరిగేషన్ మీద ఆధారపడి ఉన్న మండలం, పూర్తి మనిషికి మనిషి దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే పొలాల పనులు బాగా ఉన్నాయి. అయినా ఇంతమందిని తీసుకొచ్చిన గౌరవ డీలర్లకు అందరికీ, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మరొకసారి వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.